tenali పట్టణంలో కార్తీక మాసం చివరి రోజు సోమవారం తెల్లవారుజామున పట్టణంలోని ప్రధాన కృష్ణానది నీటి కాల్వలో కార్తీక దీపారాధన శోభ వెల్లివెరిసింది. కార్తీక దీపాల మధ్య పోలమ్మను భక్తి శ్రద్ధలతో సాగనంపారు.
tenali పట్టణంలోని ప్రధానమైన కృష్ణానది నీటి ప్రవాహ కాలువలు కార్తీక దీపకాంతులతో నిండిపోయాయి. కార్తీక మాసం 4 రోజుల పాటు శ్రీ పార్వతీ పరమేశ్వరులకు విశేష పూజలు సమర్పించిన భక్తులు కార్తీక మాస చివరి రోజు సోమవారం పోలేమని భక్తి శ్రద్ధలతో సాగనంపారు. తెల్లవారుజామున 3:30 గంటల నుండి కృష్ణానది ప్రవాహ కాలువల వద్దకు చేరుకున్న భక్తులు అరటి డొప్పలలో పోలేమను ఉంచి దీపారాధనలు పూజలు చేసి కృష్ణానది నీటి ప్రవాహంలో భక్తి శ్రద్ధలతో సాగనంపారు. ఇదే సమయంలో సద్బ్రాహ్మణులకు దానాలు సమర్పించి వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. తదనంతరం శివాలయాలకు వెళ్లి స్వామి అమ్మవార్లకు దర్శించుకుని పూజలు చేశారు. శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారి దేవాలయం, అలాగే మారిస్పేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారి దేవాలయం, రామలింగేశ్వరపేటలోని శివాలయంలోను, అలాగే శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలోను వివిధ ప్రాంతాల్లో భక్తులు పూజలు అందుకుంటున్న శివాలయాలు, వైష్ణవాలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. దేవాలయాల్లో కూడా దీపారాధనలు చేసి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు.
ఈ కార్తీక మాసం నెల రోజులు స్వామివారికి ప్రాతకాలంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకున్న అనంతరం భక్తులందరూ విధిగా అంటే మరుసటి రోజు కార్తీక మాసం మరుసటి రోజు పాడ్యమి తిథిన వేకువజామునే అరటి డొప్పల్లో దీపారాధనలు చేసి ఆ కాలువ గట్టును కానీ నదీ ప్రాంతంలో కానీ విడిచిపెట్టడం జరుగుతుంది. సశాస్త్రీయంగా పోలిని స్వర్గానికి పంపించడం జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఈ మన దేవాలయంలో అధిక సంఖ్యలో భక్తులు ప్రాతకాలనే వచ్చి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని స్వామివారి ఆశీర్వచనాలు తీసుకోవడానికి దేవాలయానికి దర్శనార్థం వచ్చి ఉన్నారు. కావున ఈ సందర్భంగా.